Rarandoi Ammamma Intiki 2025 సంవత్సరం రాణివాసపు సున్నిపిండికి ప్రారంభం అన్నమాట. ఫస్ట్ శుభోజయం కలగాలి. అదిగే గులాబీలు అసలు చూడండి, ఫస్ట్ కోసుకొని తీసుకొచ్చారు. ఒక్కొక్క పువ్వు ఎంత ఉందో అసలు, ఎంత సూపర్ ఉన్నాయో చూడండి. గులాబీ బాలలు ఎంత కలర్ఫుల్గా అద్దరిపోయినాయి కదా. రేటు కూడా అదర కొడుతున్నారు. సరే రేట్ ఎట్టన్నా ఉన్నాయి, ముందు మన కళ్ళకు నచ్చాలి కదా. చూడండి అద్భుతంగా ఉన్నాయి పువ్వులు మాత్రం, చాలా బాగున్నాయి. ప్రస్తుతానికి ఆర్గానిక్, పురుగులు పడుతున్నాయి అమ్మ, కొంచెం మందు జల్లాల్సి వచ్చిద్ది అంటున్నారు. వద్దయ్యా, మందు జల్లితే మళ్ళీ అది స్కిన్కి వాడేది బాగోదు అని చెబుతున్నా. సరే ఇప్పుడు మంచు పడుతుంది కదా, సరే చూద్దాం. ఒట్టి బూడిద జల్లుతున్నాం, బూడిదకి బోటం లేదు పురుగులు అని చెబుతున్నారు. ఆవు బూడిద, ఆవు పిడకలు కాల్చి బూడిద జల్లుతారంట మందులు వేయకపోతే. అది మళ్ళీ పొద్దున్నే నీళ్లు పెడతారుగా, అది అట్లా తీసుకొచ్చిన పువ్వులు ఇదే ఈరోజే ఫస్ట్ తీసుకొచ్చాడు, అందుకని మీకు చూపిస్తున్నా. ఇంకా వీటిని తీసి ఆరబెట్టాలి నేనే, ఇంకా ఎండలో గిండలో పెట్టుకోకూడదు. ఇది మీకు కూడా కావాలంటే నేను ప్రతిసారి చేసిన ప్రతిసారి మీకు అన్నీ చూపించే చేస్తున్నా. మీరు కూడా కావాలంటే ఆర్గానిక్ నాటు గులాబీలు, ఎందుకంటే మందులు వేసినవి అయితే స్కిన్కి కదా, చిన్న పిల్లలకు కూడా నా దగ్గర సున్నిపిండి తీసుకొని నెల పిల్లల దగ్గర నుంచి వాడుతున్నారు కదా. చూసారా అందరూ ఎంత ప్రశంసలు జల్లులు కురిపిస్తున్నారు, చాలా బాగుంది చాలా బాగుందని. అన్నీ ఆర్గానిక్ వల్లనే అది సంభవం, లేకపోతే చర్మం స్మూత్గా ఉంటుంది కదా, సెన్సిటివ్ స్కిన్ ఉండే వాళ్ళు ఉంటారు కదా. పసిపిల్లలంటే ఇంకా వాళ్ళు కూడా ఈ గులాబీ పూలు లాంటి వాళ్ళే, మరి వాళ్ళకు రుద్దేయి వాళ్ళకి తగినంత కోమలంగా ఉండాలి. అందుకని ఎంతైనా సరే ఈ గులాబీలే ఆర్గానిక్ గులాబీలు ఈ సున్నిపిండికి వాడదాము. ఇదే ఫస్ట్ ప్రప్రథమంగా సున్నిపిండికి గ్యాదర్ చేసే వస్తువుల్లో ఫస్ట్ పువ్వులు ఈరోజే తీసుకొచ్చారు. ఈ పువ్వులతోటి మనము ప్రారంభం చేద్దాం, ఇంగ్రీడియంట్స్ అన్నీ గ్యాదర్ చేయటం. సరేనా? నేను ఈ పూలన్నీ తీసి తొడిములు తీసి ఆరబెడతాను. ఆరబెట్టినాక మీకు ఒక్కసారి చూపిస్తా. అలా తొడియాలు మొత్తం తీసుకొని చక్కగా ఇట్టా ఆరబెట్టుకోవాలి. ఇంకా ఖాళీ లేదు, మందంగానే పోసా. కొంచెం ఆరిన తర్వాత ఎన్నోగా వారిపోతాయి, కొన్ని మొత్తం కలిపి ఒక హాఫ్ కేజీ అవుతాయి అంతే, ఎండిపోతాయి. ఇంకా ఒక 3-4 రోజుల కల్లా శుభ్రంగా ఎండిపోతాయి. బాగా గలగల ఎండనిచ్చి ప్లాస్టిక్ కవర్లో భద్రంగా గాలి పోకుండా పెట్టుకుంటే కలర్ పోకుండా మంచి కలర్ తోటి బాగుంటుంది ఏప్రిల్ వరకు. ఇంక ఇప్పటి నుంచి మొదలు పెడితేనే మళ్ళీ తర్వాత రావు గులాబీలు. ఇంకా మంచు ఎక్కువ అయ్యేసరికి పురుగు బాగా పట్టిద్ది. ఇప్పుడే సేకరించుకోవాలి.
సరేనా? గులాబీలు నచ్చినాయా? గులాబీలు మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.